ప్రైజ్ the lord అండి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుందని ఎన్నెన్నో ఆలోచనలు మనకు వస్తూనే ఉంటాయి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం గురించి నేను ప్రేయర్ చేస్తుండగా ప్రభు నాకు ఒక మాట ఇచ్చారు. మేలు చేయను ఉద్దేశించుచున్నాను గనుక భయపడకుడి అని. ఇన్ని రోజులు నీవు ప్రభువు సమయం ఇవ్వలేదేమో, ఇక నుంచైనా ప్రతిరోజు ప్రభువుతో సమయం గడుపు, బైబుల్ చదువుకో, లోకంతో స్నేహం తగ్గించి ప్రభుతో స్నేహం పెంచుకో, నీ ఆత్మీయతను కాపాడుకో, ప్రార్థన చేసి ఏ పనైనా మొదలుపెట్టు. సంవత్సరాలు జరుగుచుండగా దేవుడు తన కార్యాలు నూతనపరుస్తాడు. నూతన సంవత్సరంలో నేను ఒక వ్యాపారం మొదలు పెట్టాలని కొందరు, బిడ్డలకు వివాహాలు జరిగించాలని కొందరు, ఈ సంవత్సరం ఎలాగైనా సరే నేను జాబ్ సాధించాలని కొందరు, ఒక నూతన గృహం కను కొనుక్కోవాలని కొందరు, ఇలా ఎన్నెన్నో ఆలోచనలు మనసులో వెళ్తూ ఉంటాయి. కానీ ఇవన్నిటికంటే ఒకటి చాలా ముఖ్యం, మనసు మారకుండా మనకున్న ప్రభుకు నచ్చని అలవాట్లతో నూతన సంవత్సరంలో ప్రవేశించకుండా ప్రభు సన్నిధిలో క్షమాపణ అడిగి బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని వదిలిపెట్టి నూతన హృదయంతో నీవు ప్రభు ఇద్దరూ కలిసి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాలి.